వాయనం అంటే ఏంటి? అసలు వాయనం ఎప్పుడు ఇస్తారు? వాయనంలో ఏమిస్తారు? ఇవి తెలుసుకోకుండా ఏవేవో వాయనంలో ఇవ్వకండి. మనకు తెలిసిన వారు ఎవరో ఒకరు తెలిసి తెలియక ఏదో ఇచ్చారు వాయనంలో. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గిన్నె కావచ్చు, ఒక బాక్స్ కావచ్చు, ఒక చెంబు కావచ్చు, ఒక ప్లేట్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా కావచ్చు. ఇలాంటివి ఎవరైనా వాయనంలో ఇచ్చే సంప్రదాయం ఉందా మన హిందువులకి? ఒక్కసారి ఆలోచించండి. లేదు. మీ అమ్మమ్మలు, నాయనమ్మలు, మీ అమ్మలు ఎప్పుడైనా ఇలాంటివి ఇచ్చారా వ్రతం చేసుకున్నాక? లేదు కదా. మరెందుకు మనం ఇలాంటివి ఈ రోజుల్లో ఎవరో ఒకరు తెలిసి తెలియక ఇచ్చారని మనమెందుకు ఇవ్వాలనుకుంటున్నాం? మన సంప్రదాయాన్ని మనం మార్చడానికి ట్రై చేస్తున్నామా? మార్చడం వల్ల మనకేమొస్తుంది? సో ఇవన్నీ కాదు, వాయనం అంటే ఏంటి? ఒక వ్రతం చేసుకున్నాక ఏ వ్రతమైనా కావచ్చు, వరలక్ష్మి వ్రతం తర్వాత అయితే ముత్తైదువులకి వాయనం ఇస్తాము. అంటే వాయనంలో, వాయనం అంటే సింపుల్గా చెప్పాలంటే తాంబూలం. తాంబూలంలో పసుపు, కుంకుమ, గాజులు, పూలు, ఆకులు మూడు, వక్కలు రెండు, పసుపు కలర్ దారము. అది కూడా ఎందుకంటే ముత్తైదువులు మెడలో కట్టుకుంటారు, దానికోసమని పసుపు దారం ఇస్తాము. ఒక జాకెట్ పీస్. అలాగే వరలక్ష్మి వ్రతం అయితే వాయనంతో పాటు నానబెట్టిన శనగలు ఇస్తారు. ఇవి తాంబూలంలో ఇవ్వాలి. ఇవి కాక కొంతమంది ఎండు ఖర్జూరం కూడా ఇస్తారు. అంతే, ఇంతేనండి. ఇవి కాకుండా ఇంకేవి వాయనంలో యాడ్ చేయకండి, ఎందుకంటే అది మన సంప్రదాయం కాదు. నేనైతే ఎవ్వరిని తప్పు పట్టడం లేదండి, జస్ట్ తెలిసి తెలియక ఇస్తున్నారు అంతే. సో ఫస్ట్ తెలుసుకోండి. నేను ఇంత స్ట్రాంగ్గా చెప్పడానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్కి రీసెంట్గా మ్యారేజ్ అయింది. నెక్స్ట్ మంత్ varalakshmivratham ఉంది కదా, దానికి నేను కావాల్సినవి తెచ్చుకోవాలి, నాకు డబ్బులు ఒక వన్ వీక్ ముందే ఇవ్వండి అని అడిగిందట. అలానే వాయనంతో పాటు గిఫ్ట్ ఒకటి ఇద్దామనుకుంటున్నాను వచ్చిన వాళ్ళకి, దానికి కూడా కొంత డబ్బులు ఇవ్వండి అని అడిగిందట. దాంతో వాళ్ళ హస్బెండ్, మా అమ్మ కూడా ఎప్పుడు varalakshmivratham చేస్తూ ఉంటది, మాకు తెలిసిన వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు, ఎవ్వరు కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది ఎవ్వరూ కూడా చెయ్యరు, నువ్వు కూడా అలా చెయ్యకు అని గొడవ పడడం స్టార్ట్ చేశాడండి. ఇంకేముంది, ఇద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయింది. టూ డేస్ నుండి ఇదే గోల ఇద్దరి మధ్య. హ్యాపీగా చేసుకోవాల్సిన వ్రతానికి ముందు నుండే గొడవలు. ఇలా వాళ్ళింట్లో అనే కాదండి, చాలా మంది ఇళ్లల్లో ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాం ఈ మధ్య కాలంలో. అది కూడా అన్నెసెసరీ థింగ్ కోసం. సో వ్రతం చేయండి, కానీ పద్ధతి ప్రకారం ఎలా చేయాలో తెలుసుకుని అలానే చేయండి. హ్యాపీగా భక్తి శ్రద్ధలతో చేయండి, మీకు ఆ వరలక్ష్మి కటాక్షం కలుగుతుంది. మీకు గనక వ్రత కథ చదవడం రాకపోతే మన ఛానల్లో వ్రత కథ వీడియోలో నేను చెప్పాను, అది వినండి, సరిపోతుంది. అది కూడా వ్రతం అయిన తర్వాత.